రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ రాధాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత నాలుగైదు రోజుల నుండి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఒక నీచమైన ప్రచారం గురించి మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సుమారు వారం రోజుల క్రితము గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు అనే ప్రాంతంలో కొంతమంది అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఆ దేవదేవుడు శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠించడానికి ప్రయత్నం చేస్తే, నేను నేరుగా వెళ్ళి నిర్వాహకులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు. ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల నుండి ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకించడము, యాదవ సంఘాలు కావచ్చు, హిందూ సంస్థలు కావచ్చు, యావత్ కోట్లాది మంది శ్రీకృష్ణ భగవానుడి భక్తులందరూ కూడా ఒక మనిషిని దేవుడి రూపంలో ప్రతిష్ఠించడం తప్పు, నటుడు వేరు దేవుడు వేరు, భక్తుడు వేరు దేవుడు వేరు అని ఆ కార్యక్రమాన్ని వ్యతిరేకించినప్పుడు నిర్వాహకులు ఆ యొక్క లోపాన్ని సరిదిద్దుకొని శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠించాల్సిన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని తన నిజ రూపంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. దీనికి నిర్వాహకులకు, అదేవిధంగా దీని వెనక ఉన్న ప్రభుత్వ పెద్దలు ఎవరైతే దీన్ని ఈ తప్పిదాన్ని సరిదిద్దారో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అక్కడితో ఆ సమస్య ముగిసిపోయింది. అయితే ఆ తర్వాత కొంతమంది అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఉన్మాదులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి పెయిడ్ ఏజెంట్లుగా పనిచేస్తున్న కొంతమంది మీడియా అని చెప్పుకునే పర్సన్సు, అదేవిధంగా బీసీ ముసుగులో తెలుగుదేశం పార్టీ వంకనున్న కొంతమంది వ్యక్తులు నా మీద, బీసీవై పార్టీ మీద, కృష్ణుడి మీద కూడా అనేక రకాలుగా ఆరోపణలు, అనేక రకాలుగా కట్టుకథలు కట్టే ప్రయత్నము జరిగింది. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఉన్మాదులు నా మీద అనేక రకాలుగా ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. నా రాజకీయ జీవితం గురించి, నా వ్యక్తిగత జీవితం గురించి, అదేవిధంగా గత ఎన్నికల్లో నాకు వచ్చిన ఓట్ల గురించి, ఇంకా చాలా అంశాలపైన విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఈరోజు నాకు పుంగనూరులో నాలుగు వేల ఐదు వందల ఓట్లు వచ్చాయి, నాకు మాట్లాడే అర్హత లేదని ఇంకొకటని ఇంకొకటని రకరకాలుగా మాట్లాడుతున్నారు. పుంగనూరులో నాకు నాలుగు వేల ఐదు వందల ఓట్లు రావడానికి కారణం ఎవరో, వెనక మభ్యపెట్టి ఏదైతే వెన్నుపోటుకు పేటెంట్ రైట్ ఉన్న వాళ్ళు నన్ను ఏ విధంగా మోసం చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పుంగనూరులో కనీసం నేను కేవలం నామినేషన్ వేశాను తప్ప ఎలక్షన్ చేయలేదు. దానికి కారణాలు కూడా అందరికీ తెలుసు. ఈరోజు నాలుగు వేల ఐదు వందల ఓట్లు వచ్చిన రామచంద్ర యాదవ్ పోరాటం చేస్తేనే మీకు ఇంత ఉలిక్కిపాటుగా ఉంటే, నిజంగా మీ వెన్నుపోటు గురించి ముందే నేను గ్రహించి పుంగనూరులో బీసీవై పార్టీ నిర్మాణం చేపట్టి పుంగనూరులో నేను నేరుగా ఎన్నికలు చేసి పుంగనూరులో గెలిచినట్టయితే ఈరోజు మీ పరిస్థితి రాష్ట్రంలో ఇంకో రకంగా ఉండిండేది. ఇవేవి తెలియపరచకుండా ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకుంటూ ప్రజల్లో ఒక తప్పుడు సంకేతాలు, తప్పుడు ప్రచారాలు చేసే కార్యక్రమము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, కొన్ని గ్రూపులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను అక్కడ చేసింది పోరాటము. శ్రీకృష్ణుడికి అన్యాయం జరిగినప్పుడు, శ్రీకృష్ణుడికి అపచారం జరిగినప్పుడు ఆ తప్పు సరిదిద్దుకోవాలని చెప్పి పోరాటం చేశాను. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో ఆ తప్పును గ్రహించి వాళ్ళు సరిదిద్దుకున్నారు. కానీ మీరు నన్ను రాజకీయంగా ఎదుర్కోవాలనుకుంటే రాజకీయంగా పోరాటం చేయండి, అంతే తప్ప తప్పుడు ఆరోపణలు, వ్యక్తిగత విమర్శలు చేస్తే, చరిత్రల గురించి మాట్లాడాల్సి వస్తే నేను కూడా బాగా మాట్లాడగలను, మీ చరిత్రలు బయట తీయగలను. చాలా విషయాలు మీలాగా గాల్లో మాటలు చెప్పను, నేను ఆధారాలతో సహా మాట్లాడగలను. నేను మాట్లాడాల్సి వస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఎన్టీ రామారావు గారి విగ్రహంకి అపచారం జరిగిపోయింది, ఎన్టీ రామారావుని రామచంద్ర యాదవ్ వ్యతిరేకిస్తున్నాడని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారో వీటన్నింటికీ కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు ఎన్టీ రామారావు గారిని రాజకీయంగా ఉపయోగించుకోవాలనుకుంటే ఉపయోగించుకోండి, దానికి ఎవరికీ అభ్యంతరం లేదు. మీరు విగ్రహాలు పెట్టాలంటే విగ్రహాలు పెట్టండి, దానికి ఎవరికీ అభ్యంతరం లేదు. మీకు అవసరము కాబట్టి, మీకు రాజకీయంగా ఎన్టీ రామారావు అనే వ్యక్తి అవసరం కాబట్టి, ఆ పేరు అవసరం కాబట్టి ఈరోజు విగ్రహాలు పెడతారు, పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు. మీకు అవసరం లేనప్పుడు కావాలంటే చెప్పులతో కూడా కొడతారు. ఇలాంటి నీచమైన చరిత్ర ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం మొత్తం కూడా తెలుసు. ఇవన్నీ కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది. అదేవిధంగా ఈరోజు హెరిటేజ్ గురించి, అక్కడ జరిగిన విషయాల గురించి కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసింది ఒక్క బాబాయ్ కథ మాత్రమే తెలుసు. నేను మాట్లాడాల్సి వస్తే ఇంకొక బాబాయ్ గురించి మాట్లాడితే మీరందరూ తలలు ఎక్కడ పెట్టుకుంటారో కూడా మీరు ముందే డిసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీలాగా నేను గాల్లో మాట్లాడను, నేను ఆధారాలతో సహా మాట్లాడతాను. కానీ నేను ఏ ఒక్కరిని ఎప్పుడూ వ్యక్తిగతంగా నేను ఏ రోజు మాట్లాడలేదు. నేను సమస్యలపైనే పోరాటం చేశాను, రాజకీయంగానే పోరాటం చేశాను తప్ప మీలాగా ముసుగులో గుద్దులాట్లు ఇలాంటి నీచమైన రాజకీయాలు నేను చెయ్యలేదు. మీకు చేతనైతే గతంలో మీరిచ్చిన హామీలను నెరవేర్చుకునే దిశగా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి, ప్రభుత్వంతో కలిసి పనిచేయండి. అదేవిధంగా బీసీలకు ఇచ్చిన హామీల గురించి కావచ్చు, బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తామని చెప్పిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు, యువతకి ఇచ్చిన హామీలు, వీటన్నింటి మీద కూడా మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి తప్ప నా మీద వ్యక్తిగతంగా వేరే రకంగా విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోవడానికి నేను జగన్మోహన్ రెడ్డి గారు కాదు. నిజంగా మీకు దమ్ముంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకాలపైన, అవినీతిపైన మీరు కక్కించే ప్రయత్నం చేయండి. తను అవ చేసిన అవినీతిని వెనక్కి రప్పించే ప్రయత్నం చేయండి. అంతేగాని మీకు అది చేతగాక నా మీద విమర్శలు చేస్తే మాత్రము ఈసారి పరిస్థితులు మరో రకంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సంఘటన జరిగిన తర్వాత చాలా వరకు మీడియా మిత్రులు కావచ్చు, దీనికి సంబంధించిన యూట్యూబ్ మిత్రులు కావచ్చు, అందరూ కూడా ఇది తప్పు, ఈ విధంగా ఒక మనిషి రూపంలో దేవుడి విగ్రహాన్ని పెట్టడం కరెక్ట్ కాదు, అతను ఎంత పెద్ద నటుడైనా నటుడు వేరు దేవుడు వేరు అని చెప్పి దీని మీద స్పష్టంగా తెలియజేసినప్పటికీ కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యూట్యూబర్స్ కావచ్చు, కొంతమంది ఏదైతే కెమెరా ఉంటే చాలు మేము మీడియా అని గొప్పలకు పోయే వీళ్ళందరూ కూడా మళ్ళీ శ్రీకృష్ణుడి మీద అనేక రకాలుగా డిబేట్లు పెట్టడము, అసలు కృష్ణుడి దేవుడేనా, ద్వాపర యుగం మీరు చూసారా, ఐదు ఐదు వేల సంవత్సరాలకు ముందు ద్వాపర యుగం ఉందా, లేదంటే ఎన్టీ రామారావు గారికి ముందు శ్రీకృష్ణుడు ఎలా ఉండేవాడో మీకు తెలుసా, అసలు శ్రీకృష్ణుడికి ఎన్టీ రామారావు వల్ల ప్రతిష్ట పెరిగింది, ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడే ప్రయత్నం చేయడంతో పాటు నా మీద అనేక రకాలుగా ఆరోపణలు చేస్తూ మొదలుపెట్టారన్నమాట. ఈ ఆరోపణల గురించి గతంలో కూడా నేను చాలా స్పష్టంగా వివరణ ఇచ్చాను. ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్న ఆరోపణలు ఏంటంటే నేను ఎవరికో బినామీ అని చెప్పి పలానా వాళ్ళకి బినామీ, పలానా వాళ్ళకి బినామీ అని రకరకాల పేర్లు తీసుకుంటూ నా వెనక ఎవరో ఉన్నారు, ఏదో పార్టీ ఉంది, ఏదో నాయకుడుండి నన్ను నడిపిస్తున్నారంటూ చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. మీ అందరినీ కూడా ఒక్కటే హెచ్చరిస్తున్నాను, ఎవరైతే ఇలాంటి చిల్లర మొరుగు మరుగుతున్నారో వీళ్ళందరికీ కూడా మీకు నిజంగా దమ్ముంటే, నిజంగా మీ జన్మ సక్రమమైనదే అయితే నా మీద చేస్తున్న ఆరోపణలు, నన్ను వాళ్ళకు బినామీ వీళ్ళకు బినామీ అంటున్నారు కదా, ఏ ఒక్కటైనా నిరూపించండి. నేను రాజకీయాలు వదిలేయడంతో పాటు మీరు ఏ శిక్ష వేసినా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అలా కాదు అని చెప్పి నోరుంది కదా, ఒక కెమెరా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రము పళ్ళు రాలుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మీకు చేతనైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, ప్రభుత్వం చేస్తున్న తప్పులను ప్రశ్నించండి. ఈరోజు అనేక రకాలుగా ప్రతిరోజు ఏదో ఒక రకంగా దాడులు జరుగుతున్నాయి, మహిళలపైన దాడులు జరుగుతున్నాయి, గుడులపైన దాడులు జరుగుతున్నాయి, ఆశ్రమాలపైన దాడులు జరుగుతున్నాయి. గత నాలుగు రోజుల క్రితము మొదలైన వినాయక చవితి మండపాల్లో అనేక రకాలుగా అధికారులు ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. పేరుకి ఉచిత కరెంట్ ఇస్తామంటూనే చాలా చోట్ల ఈ నిర్వాహకులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మీకు సమాజానికి రాష్ట్రానికి మంచి చేయాలనుకుంటే ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. నా మీద తప్పుడు ఆరోపణలు చేసి దానివల్ల నన్ను వేరే రకంగా ప్రజల్లో చెడుగు రకంగా తీసుకురావాలనుకుంటే అది ఎప్పటికీ జరగదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తూ, ఇంకా మీదటైనా మీరు ప్రజలకు రాష్ట్రానికి మంచి చేసే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది బీసీ ముసుగులో తెలుగుదేశం పార్టీ సంకనాకే కొంతమంది నాయకులు, ఎందుకంటే ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకుల గురించి నేను మాట్లాడడం లేదు, నేరుగా ఆ పార్టీలో ఆ పార్టీ కండువాతో రాజకీయాలు చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. బీసీ సంఘాలంటూ కుల సంఘాలంటూ రకరకాలుగా పేర్లు పెట్టుకొని బ్యాక్ ఎండ్లో పార్టీల సంకనాకే కొంతమంది నా మీద మళ్ళీ కొన్ని కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రధానంగా ఎప్పుడో రెండు నెలల క్రితము కొంతమంది ఆత్మీయుల ఆహ్వానం మేరకు, అదేవిధంగా ఒక ఐఏఎస్ అకాడమీకి సంబంధించిన మిత్రుల ఆహ్వానం మేరకు నేను పాట్నాకి వెళితే పాట్నాలో వాళ్ళు నన్ను ఘనంగా ఆహ్వానించి ఎయిర్పోర్ట్ నుండి కార్యక్రమానికి తీసుకెళ్ళి అక్కడ గెట్ టుగెదర్ కార్యక్రమం చేసినప్పుడు నేను చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది కేవలం ఆత్మీయ సమావేశం మాత్రమే, బీహార్లో కానీ మరో చోట కానీ ఇప్పుడు బీసీవై పార్టీ పోటీ చేసే పరిస్థితుల్లో లేదు. బీసీవై పార్టీ ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రమే పార్టీ నిర్మాణం పైన దృష్టి కేంద్రీకరిస్తున్నాం తప్ప బయట చేసే పరిస్థితి లేదని చెప్పి ఆనాడే నేను స్పష్టం చేసినప్పటికీ కూడా ఆ వీడియోను చూపించి రామచంద్ర యాదవ్ బీసీవై పార్టీ బీహార్లో పోటీ చేస్తోంది, తేజస్వి యాదవ్ను ఓడించడానికి పోటీ చేస్తోందో లేదా మరొక్క పార్టీ కోసం పోటీ చేస్తోందో అంటూ గత రెండు రోజుల నుండి అనేక రకాలుగా తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమానికి, ఇలాంటి నీచమైన కార్యక్రమాలకు పూనుకున్నారు. మీరందరికీ ఒకటే చెప్తున్నాను, ఈరోజు నేను అక్కడికి పాట్నాకి వెళ్ళి రెండు నెలలైంది. ఆనాడు ఎవరైతే నన్ను ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఒక బహుజన బిడ్డగా బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మీకున్న ఆదరణ చూసి చాలా సంతోషంగా ఉంది, మాకందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఎవరైతే పొగడ్తలతో ముంచెచ్చారో వాళ్ళే ఈరోజు తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుందనో లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మెప్పు కోసమో ఈరోజు నా మీద విమర్శలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఇదే బీహార్కి వెళ్ళాను, గతంలో యూపీకి వెళ్ళాను. నేను ఏ రాష్ట్రానికైనా వెళ్ళే హక్కు నాకుంది. ఏ రాష్ట్రంలో అయినా నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు. సో మీరు మీ దగ్గర పర్మిషన్ తీసుకొనో లేదా ఇంకొకరికి చెప్పో వెళ్ళాల్సిన అవసరం లేదు. నిజంగా నేను ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటే నేరుగా చేస్తాను. ఎన్నికల్లో పోటీ చేయడం అనేది అదేదో సీక్రెట్గా చేసే కార్యక్రమం కాదు, ఖచ్చితంగా ప్రజలకు తెలుస్తుంది. మీలాగా ముసుగులో గుద్దులాటలు ఆడే పరిస్థితి అయితే ఎప్పుడూ రామచంద్ర యాదవ్ కానీ బీసీవై పార్టీ విధానాలు కానీ ఉండవనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, నిజంగా మీకు చేతనైతే ఈ గత ఇప్పుడున్న ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో బీసీలకు అనేక రకాలుగా హామీలు ఇచ్చింది, బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తానని చెప్పింది. మీకు దమ్ముంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. అదేవిధంగా బీసీ కులాలకు వేసిన కార్పొరేషన్లకు నిధుల కోసం ప్రశ్నించండి. అదేవిధంగా బీ బీసీ యొక్క విద్యా ఉద్యోగాల కోసము, అదేవిధంగా కులగణన కోసము, రిజర్వేషన్ల అంశం కోసము వీటి మీద ప్రశ్నించండి తప్ప రామచంద్ర యాదవ్ మీదో లేదంటే బీసీవై పార్టీ మీదో బురద చల్లితే మీకు చిల్లర్లు వస్తాయేమో తప్ప చరిత్రలో ఒక హీనులుగా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా మీ విధానాలను మార్చుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప నా మీద ఆరోపణలు చేసినంత మాత్రాన, నా మీద బురద జల్లినంత మాత్రాన ఏమీ మీకు జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నాను, బీసీవై పార్టీ ఖచ్చితంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడున్న దోపిడీ పార్టీలపైన, వీళ్ళు చేస్తున్న అరాచకాలపైన ఎప్పటికీ పోరాటం చేస్తుంది. ఇలాంటి బ్లాక్ మెయిల్స్ ద్వారా, ఇలాంటి బెదిరింపుల ద్వారా, ఇలాంటి నీచమైన ప్రచారాల ద్వారా నన్ను వెనక్కి పంపించాలనుకుంటేనో లేదా నన్ను నిలువరించాలనుకుంటే మాత్రము అది మీ అమాయకత్వం అవుతుంది, మీ మూర్ఖత్వం అవుతుంది తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా నిజమైన ఒక బీసీ వాదులుగా ఉండాలనుకుంటేనే, లేదంటే నిజమైన మీడియా వాదులుగా ఉండాలనుకుంటే నిజాలను ప్రజలకు చూపించే ప్రయత్నం చేయండి తప్ప తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రము రాబోయే రోజుల్లో పరిస్థితులు తీవ్రంగా ఉంటాయనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఖచ్చితంగా బీసీవై పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మీరు చేస్తున్న అరాచకాలు, దోపిడీలను ఖచ్చితంగా ఎదుర్కొంటుంది. రాబోయే రోజుల్లో బహుజన రాజ్యం స్థాపించేంత వరకు కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. అంతే తప్ప ఇలాంటి చిల్లర విషయాలకు వెనకడుగు వేసే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.